జై భవానీ, జై శివాజీ, జై మహారాష్ట్ర. నాకు ఇంతమంది మహారాష్ట్రలో దాదాపు ఉన్న ఎన్ని కోట్ల మంది మహారాష్ట్ర ప్రజల్లో కోటి మంది పైగా తెలుగు ప్రజలు ఉన్నారు.
మీ అందరికీ తెలుసో లేదో, చాలా కాలం క్రితం నాకు బానేరులో ఇల్లు ఉండేది. నాకు ఇక్కడ నా పిల్లలిద్దరూ చదువుకునేవాళ్ళు. తర్వాత ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. అందుకని పూణే నాకు చాలా ఇష్టమైన ప్రాంతం. అలాంటి పూణేకి నేను మళ్ళీ రాలేదు. ఈ సందర్భంగా వచ్చినందుకు ముందుగా ఇంత ఘన విజయంతో, ఇంత ప్రేమతో మీకు స్వాగతం పలికిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. बार बार यही बात दोहरा रहा हूं कि मैं यहाँ सिर्फ वोट मांगने नहीं आया, मैं सभी का साथ मांगने आया हूं महाराष्ट्र के विकास के लिए. మన విదర్భ వెళ్ళాను, మరఠ్వాడా వెళ్ళాను, నాగ్పూర్, అన్ని ప్రాంతాలకు వెళ్ళాను. కేవలం మన మహాయుతి సర్కార్ కోసం ఓట్లు అడగడానికి రాలేదు, మహారాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చాం. ఎక్కడో ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, ఇది మనందరి అభివృద్ధి కోసం. మన ఎక్కడో అమెరికాకి వెళ్తాం ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం. అలాంటిది మన మహారాష్ట్రలో కూడా అభివృద్ధి కావాలి అంటే మీ అందరూ ఇక్కడ IT industry ఉంది, IT పరిశ్రమలు ఉన్నాయి. మీరందరూ ఉద్యోగాలు, ఉపాధి కోసం వచ్చారు, చదువుల కోసం వచ్చారు. అలాంటి మన మహారాష్ట్ర అభివృద్ధి పథంలో ఉండాలంటే మనం మన సహాయం మనం చేయాలి. అందుకనే ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చాను. अपने पुणे के भाइयों, माताओं, बहनों और युवाओं से यह कहना आया हूं कि वो एक साथ एकजुट होकर सनातन भारत के सपने को साकार करें. मैं आभारी हूं आदरणीय प्रधानमंत्री मोदी जी का, गृह मंत्री अमित शाह जी का, हमारे प्रिय highway man of India Nitin Gadkari ji का. साथ ही मैं आभारी हूं महायुति सरकार के मुख्यमंत्री श्री एकनाथ शिंदे जी का, उप मुख्यमंत्री देवेंद्र फडणवीस जी का और एक उप मुख्यमंत्री अजीत पवार जी का. अभी मेरे साथ मंच पे उपस्थित सभी नायकों में नमस्कार करता हूं. पिछले 10 वर्षों में जितनी निष्ठा और संपूर्ण भाव से एनडीए सरकार ने भारत